ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, వీడియోని ఇక్కడ ఒకవేళ గ్రూప్ 2 పరీక్ష రాసినటువంటి మేము ప్రిలిమ్స్లోనే క్వాలిఫై కాలేదు, అలాగే మెయిన్స్లో మేము రాసాం కానీ మాకు మంచి స్కోర్ వచ్చింది. మెయిన్స్లో కూడా దాదాపుగా ఒక 190, 180, 195, 200 దగ్గరకు వచ్చినాయి. అయినా కానీ మేము గతంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు అలాగే రాసినటువంటి పరిస్థితిని బట్టి ఈ మార్కులకి గన్ షాట్గా నాకు ఉద్యోగం వస్తుంది అని అనుకున్నాను, కానీ అయినా నాకు రాలేదు అన్నటువంటి వాళ్ళు. మరి రాష్ట్రంలో హేమా హేమీలు లాంటి చెప్తున్నాను కదండి, ఒక ఆయన ఉంటాడు, ఎవరో హైదరాబాద్లో అనుకోండి బహుశా, నేను ఆయన మాటలే చెప్తున్నా. నేను కొన్ని వందల వేల మందికి గ్రూప్ 1, గ్రూప్ 2 సివిల్స్లో ఇచ్చానని రకరకాలుగా చెప్తూ ఉంటాడు. మరి అంత అనుభవం, అంత అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వారు గ్రూప్ 2 నోటిఫికేషన్ చదవటం చేత కాలేదా? సో వాళ్ళే కాదు, ఇంకా ఉన్నారండి, చాలామంది ఉన్నారు హైదరాబాద్లో. ఒక ఆయన అయితే కనుక రకరకాల, అబ్బో నేను చెప్పకూడదు కానీ, మరి ఇలాంటి మేధావులు అందరూ ఉండి ఇప్పుడు హైదరాబాద్లోనే కాదు, ఇటు విజయనగరం కానీ, వైజాగ్ కానీ, మీకు గుంటూరు, ఈ కర్నూలు సైడ్ ఇలాగా మేధావులందరూ, మేధావుల వర్గం చాలామంది ఉన్నారు. మరి గ్రూప్ 2 నోటిఫికేషను, ఆ నోటిఫికేషన్ను మీరు ఎందుకు చదవలేకపోయారు? మీరు ఎందుకు అక్కడ ఉన్నటువంటి ఆ తప్పుల్ని పట్టుకోలేకపోయారు? నిన్న మీరు జరిగినటువంటి గ్రూప్ 2 కేసు, నిజంగా ఈ కేసు మొట్టమొదటిదండి. అంటే ఇప్పుడైతే నంబర్ ఆఫ్ కేసెస్ వేశారు గ్రూప్ 2కి సంబంధించి. సో నంబర్ ఆఫ్ కేసెస్ వేశారు. అసలు ఈ కేసు మొదటిగా వేసింది ఎవరు? పార్థసారథి గారు. మీకు అందరికీ తెలుసా, చాలామందికి తెలియదు. పార్థసారథి ఆ అన్న వేశాడు. ఆ అన్న దగ్గర నుంచి ఆ తర్వాత రీసెంట్గా మీకు మెయిన్స్ ఎగ్జామ్స్కి వచ్చిన తర్వాత, మెయిన్స్ అయిన తర్వాత మళ్ళీ కొంతమంది వేశారు. సో ఇప్పుడు ఆశలు నిన్న జరిగిన, అంతకు ముందు జరిగిన దాన్ని బట్టి ఈ గ్రూప్ 2 యొక్క ఆ రోస్టర్లో ఉన్న మిస్టేక్స్ చాలామంది ఇప్పుడైతే కనుక ఐడెంటిఫై చేయబడుతున్నారు, చాలామంది తెలుసుకుంటున్నారు. ఒక రకంగా ఇప్పుడు గ్రూప్ 2కి అయితే కనుక ప్రస్తుతం అండి రీనోటిఫికేషన్కి వెళ్ళే, రీనోటిఫికేషన్ రీషెడ్యూల్ చేసేటువంటి ఎక్కువగా అవకాశాలు, అంటే ఇంకా కోర్టులో ఉంది, కానీ ఏపీపీఎస్సీ ఏం చేస్తుందంటే మేము లిస్టు ప్రిపేర్ చేస్తున్నాము అన్నారు. సో ప్రభుత్వం రెండు కాన్స్టిట్యూషన్ బాడీ అయినటువంటి కాన్స్టిట్యూషన్ బాడీ, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ అయినటువంటి ఏపీపీఎస్సి వారు వారి యొక్క విధి వారి యొక్క ఉన్నటువంటి అధికారాల ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్తారు. కానీ ఇక్కడ అభ్యర్థులు మీరు చాలామంది చూసారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఆల్రెడీ ఈ డీటెయిల్స్ అయితే కనుక ఇవన్నీ కూడా ముందు నుంచి కేసు వేసిన మొదటి మీరు చూసుకోండి. గ్రూప్ 2కి సంబంధించి మొట్టమొదటిగా నేను మొట్టమొదటిగా చేసుకుంటూ వచ్చాను. ఇదే విషయం చెప్పుకుంటూ వస్తే పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు గ్రూప్ 2కి ఎప్పుడైతే కోర్టులో ఇంకా ఉందో, సో కోర్టులో వాదనలు, బలమైన వాదనలు ఎవరు, బొద్దులూరి శ్రీనివాసరావు గారు అనుకుంటా వారు, శివాజీ గారు. శివాజీ గారు అయితే ప్రస్తుతము ఈ DSC కేసును కూడా, ఈ DSC కేసులో నార్మలైజేషన్ కేసు కూడా డీల్ చేసేది ఎవరంటే శివాజీ గారు. అర్థమైందండి? చాలామందికి ఈ విషయాలన్నీ తెలియదు. ఇప్పుడు చూడండి, గ్రూప్ 2 వాళ్ళకి చాలామందికి జీవం వచ్చింది. ఎస్, మాకు మళ్ళీ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఏమైనా సరే ఇది ఇందులో ఉన్నటువంటి, లేకపోతే అక్కడ ఆ రోస్టర్లో కనుక మిస్టేక్ లేకపోతే ఇన్ని రోజులు ఆగిందే కాదు కదా, చాలామందికి తెలుసా. సో చాలామంది ఏంటంటే ఆగుండేదే కాదు. అలాగే గ్రూప్ 2కి సంబంధించి చాలా చిత్ర విచిత్రమైనటువంటివి అసలు రోస్టర్ ప్రకారం వెళ్ళాలి. మీకు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఎంతమందిని మెయిన్స్కి సెలెక్ట్ చేశారు, ఎంతమందిని సిపిటీకి వీళ్ళు తీసుకోవడం జరిగింది, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను అన్ని విషయాలు చెప్తా, అర్థమైందా? సో మేము ప్రతి విషయం అంటే ప్రతి విషయాన్ని చెప్పుకొస్తాం, ప్రతిదీ కూడా. సో దయచేసి మిత్రులారా, సో గ్రూప్ 2కి అయితే కనుక వారు ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక వాదనలో బలమైనటువంటి ఇంకా బలం చేకూర్చబడింది, జీవం వచ్చిందనమాట. నేను చెప్పాలంటే ఇంకా జీవం బాగా పెరిగింది. గ్రూప్ 2కి ఆశలు సజీవంగా కనబడుతున్నాయి అభ్యర్థులకి. ఎవరైతే సో నిస్సహాయ స్థితిలో ఉండిపోయారో ఇప్పుడైతే కనుక నిజంగా మళ్ళీ చాలామంది చూడండి, సారథి గారికి, పార్థసారథి గారికి ఏం చేస్తున్నారు, సపోర్ట్కి వెళ్తున్నారు. ఎస్, ఎందుకంటే కోర్టులో జరిగింది, చాలామంది ఆ వీడియో చూసారో చూడలేదో తెలియదు, మీరు చూడండి. ఇకపోతే ఈ DSCకి సంబంధించిందండి, హోంగార్డ్ అభ్యర్థులు ఉన్నారా? సో హోంగార్డ్ అభ్యర్థుల కేసు సోమవారం ఉంది. అదే మొన్న ఏజీ గారు అటెండ్ కాల, అంతే, ఏజీ గారు అటెండ్ కాల, సోమవారం ఉంది, వాళ్ళ కేసు ఉంది. సో ఎందుకంటే వాళ్ళ కోటాలో ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి. ఇంతవరకు దానికి సంబంధించి మనకి సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ ఏమున్నాయి, మీకు అర్థమైందండి? సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు ఏమున్నాయి, సుప్రీంకోర్టు యొక్క తీర్పులు ఏమున్నాయి, చాలామందికి ఇవి తెలియదు. అవి మీకు ప్రతి విషయాన్ని నేను ఎంత వివరించి చెబుతున్న కొంతమంది నేను అనుకుంటాను కనీసం బుర్ర ఉందంటారా ఒక్కొక్కడికైనా. ఈ బుర్ర లేనోడల్లా కింద కామెంట్ పెడతాడు చూడండి, బుర్ర లేనోడు, కనీసం బుర్ర లేనోడే కామెంట్ పెడతాడు. బుర్రనోడైతే పర్వాలేదు, మంచిగా చక్కగా ఆలోచన చేసి ఏంటన్నదో చూస్తాడు. బుర్ర లేనోడల్లా నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్. వీళ్ళు ఇంట్లో అలా తయారు చేశారు, వీళ్ళు చదువు అలాగే నేర్చుకున్నారు, అందుకని అలా ఉంది.
మారండి. ఇప్పటికైనా వాస్తవ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరు అన్ని విషయాల్ని తెలుసుకున్న తర్వాత మనం ముందుకు వెళ్తే మంచిదండి. నేను ఆల్రెడీ చూడండి ఇక్కడ మిత్రులారా. సో ప్రతి ఒక్కరూ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే ఈ DSC అండి. ఇది DSC normalisation Shivaji గారు అని చెప్పాను ఆల్రెడీ. సో అందరికీ తెలుసు. చూడండి, నిన్న జరిగినటువంటి దానికి సంబంధించిన కొంత డేటా మీలో ఎవరైతే DSC పరీక్ష రాసి, సార్ నేను TGT రాసా, నేను PGT రాసా, గుర్తుపెట్టుకోండి, నేను స్కూల్ అసిస్టెంట్ రాసా, నేను SGT రాసా, నేను ప్రిన్సిపల్ రాసా అన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా. నిన్న మన DSC వాళ్ళ కేసులో చూడండి, 12న హీరింగ్ ఉందండి, 12వ తారీఖున. ఓకే, జడ్జి గారు చెప్పినటువంటి మాటలు చూడండి, ప్రతి ఒక్కరు వినండి మిత్రులారా, మీకోసం నా కోసం ఏం కాదు, అదేందా. సో బిట్లో తప్పులున్నా ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, బిట్లో ఇచ్చినటువంటి క్వశ్చన్లో ఆ బిట్లో తప్పులు ఉన్నా, లేదు అవుట్ ఆఫ్ సిలబస్లో ఇచ్చిన, లేదు ఫైనల్ కీలో మీరు ప్రూఫ్ చూపించి మీకు మార్కులు వాళ్ళు కలపకపోయినా, ఓకే, బిట్ రిపీట్ అయిన ఒక 2-3 పేపర్లు రాసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, అందులో బిట్ ఆల్రెడీ రిపీట్ అయిపోయినా, బిట్ రిపీట్ అయినా అది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్కి చూపి అభ్యర్థులు నష్టపోకుండా మార్కు ఇవ్వాలని అన్నారు. అర్థమైందండి? ఇప్పుడు చాలామంది ఉత్సాహం, ఎందుకంటే పరీక్ష రాసినటువంటి వాళ్ళు మీకు ఆ బిట్ వచ్చిందా, మీకు ఈ బిట్ వచ్చిందా, నాకు ఈ బిట్ వచ్చిందని అడుగుతారు ఇప్పుడు. అర్థమైందా? సో అక్కడ ఉన్నటువంటి రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి కదా, ఎవరు రెస్పాన్స్ షీట్స్ వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని ఈ క్వశ్చన్స్ ఎక్కడైనా రిపీట్ అయినాయా. సో ఇంకొకటి ఏంటంటే ఆ క్వశ్చన్ ఒక దాంట్లోనేమో ఒక ఆన్సర్ ఇచ్చి ఇంకో దాంట్లో వేరొక ఆన్సర్ ఇచ్చారనుకో, మీకు అర్థమవుతుందా? ఓ దాంట్లో ఒక ఆన్సర్ ఇచ్చి ఇంకో దాంట్లో ఒక ఆన్సర్ ఇచ్చారనుకో, దానికి ఖచ్చితంగా మార్క్ యాడ్ చేయాలి. ఒక హాఫ్ మార్క్ నీ లైఫ్ను మార్చేస్తుంది, ఒక హాఫ్ మార్క్ నీ లైఫ్ను మార్చేస్తుంది. గుర్తు, ఇది నా మాటలు కాదు, నిన్న మీరు జడ్జి గారి మాటలు మీరు వినాలి, అందుకని చెబుతున్నాం. ఏదో మేము ఏదో చెబుతుంటే కొంతమంది ఓను ఎగిరిగిరి పడిపోతున్నారు. మరి ఉన్నాయి కదా ఛానల్లో, వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? వాళ్ళు మాట్లాడితే వాళ్ళ దగ్గర నుంచి ఎగిరిపోతారు జనాలు, తెలుసా మీకు? వాళ్ళని తిడతారు. ఏమన్నా కామెంట్ సెక్షన్ ధైర్యంగా వాళ్ళు ఆన్ చేయమనండి, కామెంట్ సెక్షన్ ధైర్యంగా ఆన్ చేసి చెప్పమనండి. కామెంట్ సెక్షన్ ఆన్ చేయలేరు. నేను ఎప్పుడు కూడా కామెంట్ సెక్షన్ ధైర్యంగా ఎప్పుడు ఆన్లో ఉంటుందండి, ఈ రత్నం సార్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది, అర్థమైందా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన DSC అభ్యర్థులు చేయాల్సిన పని, మనకి ఏ రోజు ఏ రోజు రాసినటువంటి పరీక్ష రాశారో ఆ బిట్టు రిపీట్ అయ్యిందా, అలాగే 2 ఏ సబ్జెక్ట్ పేపరు, ఆ తర్వాత ఏ సెక్షన్లో పరీక్షల్లో ఆ రిపీట్ బిట్ వచ్చిందో కావాలి. అలాగే ఒక అరమార్కు మీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ డేటా నుండి పంపండి. ప్రతి ఒక్కరూ ఫైనల్ కీకి వచ్చింది, ప్రతి పేపర్ చదవండి. మనకు ఒక బిట్ రిపీట్ ఉన్న అందరికీ మార్క్ యాడ్ అవుతుంది. ఏమండి, ఇక్కడ నిన్న చెప్పిన దాన్ని బట్టి మార్క్ యాడ్ అవుతుంది, అవునా కదా? మీరు ఆలోచన చేసుకోండి. అలాగే ఒక పేపర్లో ఒక ఆన్సరు, ఇంకొక పేపర్లో వేరే ఆన్సర్ ఇచ్చారన్నారు కొంతమంది. అలాంటి వాళ్ళు 4-5 పేపర్లు రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు రియాక్ట్ అవ్వలేదనుకోండి, ఇంకా మీరైనా ఎవరైనా చేయగలిగేది ఏం లేదు. ఎందుకంటే 7-8 సంవత్సరాల నుంచి ఇప్పుడు జడ్జి గారే చెబుతున్నారు చక్కగా, మీ కష్టం, అభ్యర్థులు కష్టపడ్డారు, 7-8 సంవత్సరాల నుంచి కష్టపడ్డారు, ఇప్పుడు అవకాశం వచ్చింది, ఎక్కడ రిపీట్గా ఉందో చూసుకోండి అయ్యా. సో ఇప్పుడు మీరు ఇలాగ మీరు చూపగలిగితే ఎగ్జాక్ట్గా చాలామందికి కూడా మంచి మార్కులు అనేది పెరుగుతాయండి. ఫైనల్ కీలో కూడా ప్రూఫ్లు ఇప్పుడు చూపించారు కదా, ఫైనల్ కీలో కూడా మీరు ప్రూఫ్లు చూపించండి, మీకు మార్కులు పెరుగుతాయి. ఇదే విషయం నేను ముందు నుంచి చెప్పుకొస్తుంటే కొంతమంది రకరకాలుగా నేను ఈ విషయాన్ని చెప్పా, పైగా స్క్రీన్ రికార్డు ఉంటుంది, అది కూడా వస్తుందండి. ఏం కంగారు పడండి, చాలా ఉన్నాయి. ఇలా అయితే సార్, ఇలా అయితే కనుక చాలా టైం పడుతుంది కదా అంటే టైం పడుతుంది. నేను కోర్టే చెప్పింది, అవునా కదా? నిన్న కోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పారు. నేను ఈ విషయం చెప్తుంటే కొంతమంది ముందు నుంచి దీని మీద పూర్తిగా అవగాహన లేకుండా సో సరైనటువంటి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో తెలియదు. ఇప్పుడైనా మీరు నమ్మితే బాగుపడతారండి, అంతకని ఏమీ లేదు. అది లేకపోతే ఇప్పుడు కాదు, మీకు కావాలంటే సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ చూడండి. వన్స్ ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఎలాంటి మార్పులు చేయకూడదు తెలుసా మీకు? మార్పులు చేశారు అంటే ఆ నోటిఫికేషన్ రద్దే. మీరు చూసుకోండి, కావాలంటే చూడండి, సుప్రీంకోర్టు తీర్పులు, సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు ఉన్నాయి. ఎంతకంటే మీకు ఎవడు చెప్తాడు మంచిగాను? ఎవడు చెప్తాడండి? ఎవడో చెప్పడు. ఎవడు స్వార్థం వాడే చూసుకుంటాడు. మీకు అన్నీ కూడా ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నాను. దయచేసి మిత్రులారా, మీ మంచి కోసం చెప్తున్నా. మీరు విన్నారంటే చాలా సంతోషం, వినలేదంటే అసలు మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు. అదే ఉన్న వాస్తవాలు చెప్తున్నా, వినండి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మీరు తెలుసుకోండి. అలాగే ఒక రోస్టర్ మిస్టేక్లో కానీ ఒక నోటిఫికేషన్లో చిన్న మిస్టేక్ వస్తే తెలంగాణలో చూసారా, 9 నెలలు, 9 నెలలు ఏమైందండి ఆ ఉద్యోగాన్ని రీసెంట్గానే, అది కూడా 2024 నోటిఫికేషన్, నేనేం కొత్తదని చెప్పట్లే, అదేందా? సో ఇక్కడ కొన్ని చేసేటువంటి పొరపాట్లు ఎలా కనపడుతున్నాయి, చాలా స్పష్టంగా కనపడుతున్నాయి, ఇవి అందరికీ తెలుసు, తెలియదు ఏమీ కాదు. ఇక రెండు, ఇవే కాకుండా మీకు రీసెంట్గా హైకోర్టు కూడా ఏం చెప్పింది, ఒక వ్యక్తి అండి, ఎక్కడ ప్రకాశం జిల్లా అనుకుంటా, ఏఎస్ఓ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులను 15 సంవత్సరాలు, అది కూడా రోస్టర్ మిస్టేకే, 15 సంవత్సరాలు పోరాటం చేస్తే, న్యాయ పోరాటం చేస్తే రీసెంట్గా అక్కడ హైకోర్టు ఇచ్చిన తీర్పులోను ప్రభుత్వము మరియు ఏపీపీఎస్సి చెరో లక్ష ఇచ్చి తనకి ఇమీడియట్గా వెంటనే విత్ ఇన్ 1 మంత్లోనే ఉద్యోగం వేయించారు. తెలుసా మీకు ఆ విషయం? ఇది తెలియదు, చాలామందికి తెలియదు రోస్టర్ మిస్టేక్లు. అంటే మీరు ఈ విషయాలన్నీ తెలుసుకోవాలండి. మీకు ఎంత క్లియర్గా క్లారిటీగా ప్రతి చెప్తే కొంతమంది సో మాట్లాడుతున్నారు. ఆఫ్ కోర్స్ ఇప్పుడు కాదు, మీకు ఈ కేసు అండి ఇప్పుడు ఏమీ తెమలకుండా, ఒకవేళ మీకు ఏది తెలియకుండా అంతా ఏదో కొట్టేసినట్టు అంతా అయిపోయింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ప్రభుత్వం చూపిన ఆధారాల ప్రకారం అయిపోయింది అనుకోండి. ప్రభుత్వం చూపిన ఆధారాలు, అభ్యర్థులు చూపినవి కాకుండా ప్రభుత్వం చూపిన ఆధారాల ప్రకారం వెళ్ళిపోయారు అనుకో. ఒకవేళ ఇక్కడ అభ్యర్థులు నీడు వస్తే ఈ కేసుని మళ్ళీ 2-3 సంవత్సరాలు, 4 సంవత్సరాల తర్వాత సో గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మళ్ళీ పిల్లేస్తే కనుక ఈ కేసుల మీద ఖచ్చితంగా అప్పుడు మీకు తెలుస్తుంది, ఇదే ముందే చేసుకోవచ్చు కదా అని మీరే అనుకుంటారు, నేను కాదు, మీరే అనుకుంటారు. ఆలోచన చేసుకోండి. కాబట్టి ఇక్కడ ఎవరు నష్టపోకూడదు, అందరూ కూడా సజావుగా సక్రమంగా చక్కగా అటు అభ్యర్థులందరికీ అన్ని విధాలుగా, ఇటు ఎవరో హోంగార్డ్ అభ్యర్థులు కానీ, హోంగార్డ్ అభ్యర్థులకు కానీ, రెండు DSC అభ్యర్థులు కానీ, అలాగే GROUP II అభ్యర్థులు కానీ, అందరూ ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు GROUP II కనుక చూడండి, గవర్నమెంట్ ఏమంటుంది, ఇది మా ప్రభుత్వం ఇచ్చింది కాదు, గత ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళు ఎలా ఇచ్చారో అంటారు. ఇక అర్థమైందా? ఇక్కడ చూడండి, ఆల్రెడీ మేము ఆపడానికి కూడా మేము ప్రయత్నం చేసే ఉంటారు. ఒకవేళ ఇక్కడ ఏదైనా అభ్యర్థులకి అనుకూలంగా వస్తే కనుక మొత్తం సీన్ అంతా మారిపోద్ది. మీకు తెలియదు, చాలామందికి తెలియదు ఈ విషయాలు. సో దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలని గుర్తుపెట్టుకోండి, అన్ని విషయాల్ని. అంటే వస్తున్నటువంటి సమాచారం మేరకు అయితే కనుక ఇంకా GROUP II కేసు అవ్వలేదు, అది ఇంకా నిన్న మొన్న వాదనలు కూడా జరుగుతూనే ఉన్నాయి. DSC అయితే కనుక 12వ తారీఖున, 13వ తారీఖున, సో ఇంకా ఆల్రెడీ కేసులు అయితే కనుక నంబర్ ఆఫ్స్ ఉన్నాయి. అలాగే సోమవారము హోంగార్డుల కేసు కూడా అలాగే ఉంది. ఇవన్నీ నాకున్న డేటా ప్రకారంగా నేను మీకు అన్ని విషయాలు కూడా చక్కగా ప్రతిదీ మీకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలను అన్నీ చక్కగా తెలుసుకోండి, ఓకేనా?